హాయ్ అండి, నమస్తే అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని, బాబాగారు ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి అయితే ఇది రాగులు నానబెడుతున్నాను అనమాట అండి. పిండి పట్టిందామనేసి ఇవైతే రాగులు అయితే నానబెడదామనేసి ఇవన్నీ తీసుకున్నాను అనమాట అండి. బయట పిండి తీసుకుంటుంటే ఆ పిండి ఏమీ బాగా ఉండట్లేదు కదా జావ చేసుకోవడానికి అదిని, అందుకోసమని నేనే పట్టిందామనేసి. ఇదే ఫస్ట్ టైం అండి నేనైతే ఇలా పట్టించడం. ఇప్పటి వరకు అయితే బయట కొనే జావ కాసేదనమాట. ఆ జావ అయితే పెద్దగా బాగుంటలేదు అనేసి మా ఆడపడుచు అన్నారన్నమాట, మనం ఆడించుకుంటే బాగుంటుంది జావ అన్నారనేసి. ఇదైతే 1 కేజీ తీసుకున్నాను మటన్ ప్యాకెట్. ఏమైనా బాగాలేదేమో అని కొంచెం ప్లేట్లో వేసి చెరిగి చూసానండి, బాగానే ఉన్నాయన్నమాట. ఏమీ అనిపించలేదు నాకేం, పొట్టుగట్ట ఏం లేదు, బాగుంది కదా అనేసి. ఇవైతే చాలా మట్టి వచ్చింది మటన్. మనం వాష్ చేసేటప్పుడు అయితే మట్టుకి చాలా మట్టి వచ్చింది మటన్. ఒక 5-6 సార్లు అయితే మట్టి కడిగాను అనమాట, అంతలా వచ్చింది మట్టి అండి. కడిగేసుకుని ఇలాగ నానబెట్టుకుంటే మార్నింగ్ పిండి పట్టించుకోవడానికి బాగుంటుంది కదా అనేసి ఇలాగైతే కడిగైతే నానబెట్టాను అనమాట అండి. ఇదైతే నైట్ అంతా ఇలాగ నాననిచ్చి మార్నింగ్ అప్పుడు మనం ఆరబెట్టుకుంటే బాగుంటుంది అన్నమాట అండి. అందుకోసమని అయితే అలాగా నానబెట్టేసి పక్కన పెట్టాను అనమాట. తర్వాత అయితే మార్నింగ్ దోశల పిండి ఇడ్లీ పిండి రుబ్బుతాం కదా అనేసి మినపప్పు అయితే నానబెడుతున్నాను అనమాట అండి దోశలకి ఇడ్లీకి. నేనైతే ఇలాగ పొట్టుపప్పే తీసుకుంటాను అనమాట. ఎందుకో నాకు గుళ్ళు పెద్దగా నచ్చదు అన్నమాట అండి, పొట్టుపప్పే బాగున్నట్టు అనిపిస్తుంటుంది, అందుకని పొట్టుపప్పే తీసుకుంటాను అనమాట. ఇవైతే దోశలకి మాట అండి. కొంచెం ఒక హాఫ్ గ్లాస్ అయితే బొబ్బర్లు వేసుకున్నాను, ఒక హాఫ్ గ్లాసు శనగలు కూడా వేసుకున్నాను అనమాట అండి. ఇది గ్లాస్ పప్పుకి వచ్చి 3 గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను అనమాట అండి. ఇవైతే కోటా బియ్యమే అన్నమాట, స్టోర్ బియ్యమే వాడుతున్నానండి ఇక్కడ నేను దోశలకి అదిని. ఇవే బాగుంటాయి కదా, అందుకని స్టోర్ బియ్యమే తీసుకున్నాను అనమాట అండి. ఇవన్నీ కూడా బాగా కడిగేసుకునండి, వాటర్ పోసి నానబెట్టేసి అయితే మట్టుకి పక్కన పెట్టుకున్నాను అనమాట అండి. మార్నింగే లేచి పడదాం కదా అనేసి. దోశలకి ఇలాగా వేసుకుంటే అండి దోశలు నిజంగా చాలా బాగుంటాయి అన్నమాట, బాగా వస్తాయి అన్నమాట. ఇందులో ఈ నా రాగులు కూడా ఇందులో వేస్తాను, కానీ పక్కన ఉన్నాయి కదా నానబెట్టాను కదా, అవి తీసేద్దాంలే ప్రొద్దుట మిక్సీ చేసేటప్పుడు అనేసి అవి అయితే పక్కన ఉంచేసాను అనమాట, నీకు ఇందులో కలపకుండా. బయట కొని తెచ్చుకునే కన్నా ఏదన్నా కూడా మనం ఇంట్లో చేసుకున్నదే బాగుంటుంది కదండి. నాకు కూడా అలాగే ఇవన్నీ పప్పులు అది ఇంట్లో రుబ్బుకోవడమే బాగా అనిపిస్తుంది అన్నమాట. బయట కొని తెచ్చి దోశల పిండి ఇడ్లీ పిండి కన్నా ఇదే బాగుంటుంది. ఇంకండి ఇడ్లీ పిండికి అయితే అదే కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాను. దోశలకి అయితే మట్టుకి ఇది కడుక్కుంటున్నాను అనమాట పప్పు.
సడన్గా ఇవి చేసేటప్పటికే నా గ్రైండర్ పని చేయకుండా పోయింది. పప్పు వేసాను అనమాట. ఆల్రెడీ ఇడ్లీ పిండికి వేద్దామని ఇడ్లీ పిండికి వేస్తే అసలు గ్రైండర్ పని చేయట్లేదు అన్నమాట అండి. ఏమైందో తెలియలేదు, గ్రైండర్ అయితే పని చేయలేదు. మొన్న ఇవన్నీ క్లీన్ చేసుకునేటప్పుడు అనుకున్నాను అనమాట, చాలా రోజులైంది గ్రైండర్ కొని, ఇంకా చాలా బాగా పనిచేసేస్తుంది అనేసి అనుకున్నాను అనమాట. ఏదో చెప్తారు చూసారా పెద్దోళ్ళు, గోల తగులుతుంది మన గోల మనకే అన్నట్టు, నా గోల నాకే తగిలేసిందేమో అందుకే ఆ గ్రైండర్ అలా అయిపోయింది అనేసి అనుకున్నాను అనమాట. మ్యాక్సిమం అది చాలా అవుతుందండి కొనుక్కుని, ఒక 16 సంవత్సరాలు అలాగా అవ్వచ్చు అన్నమాట. నా పెళ్ళైన కొత్తలో ఎప్పుడో తీసుకున్నాను అనమాట అండి. తర్వాత ఇదైతే ఇంకా దోశలు ఇడ్లీ పిండికి అయితే నాకు ఇంకా మిక్సీలో నచ్చదు, దోశల పిండి అయితే బాగానే ఉంటుందిలే మిక్సీలో అనేసి దోశల పిండి అయితే మటుకి మిక్సీలో చేసేస్తున్నాను అనమాట అండి. చాలామంది చేసుకుంటారు కానీ దోశల పిండి ఇడ్లీ పిండి మిక్సీలో నాకు ఎందుకో ఇడ్లీ పిండి అయితే మిక్సీలో అసలు నచ్చదు అన్నమాట అండి, బాగున్నట్టు ఉండదు ఇడ్లీలు అదిని. అందుకని దోశల పిండి అయితే ఒకటే మిక్సీ పట్టాను అనమాట అండి. ఇవన్నీ కడిగేసి శుభ్రం చేసుకుని కొద్దిగా రాగులు కూడా వేసుకునండి, బియ్యం కూడా ఇలాగ మిక్సీ పట్టేసుకుని వేసాను అనమాట అండి. ఇవన్నీ బాగా కలిపేసుకుని పక్కనైతే ఇది ఇలా ఉంచేసుకున్నాను అనమాట. ఈవినింగ్ వరకు బయట ఉంచేద్దాం. ఇవి బొబ్బర్లు ఇవన్నీ వేసాం కదండి, అవన్నీ కొంచెం పిండి పొడడానికి కొంచెం టైం పడుతుంది అన్నమాట, అందుకోసమని ఆ మిగిలిన పప్పు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అనేసి అది పక్కన పెట్టేసాను అనమాట అండి. తర్వాత ఇంకోండి రాగులు కూడా ఇలా క్లాత్ వేసి క్లాత్లో అయితే మటుకు ఇవి కూడా వడకడుతుంది అనమాట. వాటర్ అంతా పోయే వరకు క్లాత్లో వేసి ఆరబెడదామనేసి ఇలాగ స్టెయిన్ చేస్తుంది అనమాట. ఇవి కొంచెం మొలకెత్తాక కొంచెం లైట్గా మొలకొచ్చాక అప్పుడు పట్టిస్తే ఇంకా బాగుంటుంది కదా అన్నట్టు అనిపించి ఇవైతే దగ్గరికి ఇలాగా ముడి పెట్టేసి ఉంచుతాను అనమాట అండి. క్లాత్లో ఇలాగా క్లాత్లో దగ్గరికి చుట్టబెట్టేస్తే కొంచెం మొలకలు వస్తాయి కదా లైట్గా, అప్పుడు ఆరబెడదాం అన్నట్టు ఇలాగ ఇదైతే ఇలా క్లాత్లోనే ఉంచుతాను అనమాట అండి. పిండి అయితే ఇప్పుడే రుబ్బాను కదా, ఇప్పటికిప్పుడు రుబ్బింది టిఫిన్కి బాగోదు కదా, ఇప్పుడు దోశలు గట్టిగా ఉంటాయి కదా అనేసి టిఫిన్కి అయితే ఇక్కడ సేమియా ఉప్మా చేస్తున్నాను అనమాట అండి. ఏదో కంగారుగా పనిచేసేటప్పుడు అన్నీ జరుగుతాయి అన్నట్టు ఇంకోండి ఇక్కడైతే ఆయిల్ ఒలిగిపోయింది అన్నమాట. ఎంత కంగారుగా ఏదో పని చేస్తుంటాం అంత కంగారులో ఒక్కొక్కసారి ఏదో ఒకటి అలాగా అవుతుంటుంది అన్నమాట. ఆయిల్ ఒలిగిపోతే అక్కడైతే నేను కొంచెం పిండి వేసాను అనమాట అండి. తర్వాత అయితే ఉప్మా తాలింపు వేయడానికి అయితే ఇది పోపుల బాక్స్ తీసి అయితే ఉప్మా పోపులన్నీ తీసుకుని అయితే మట్టుకి ఉప్మా తాలింపు పెడుతున్నాను అనమాట అండి. నేను ఇదివరకు ఒకసారి ఎక్కడో చదివానండి, పోపుల బాక్స్ ఎప్పుడు నిండుగా ఉండాలటండి ఇంట్లో మంది. అలా పోపుల బాక్స్లో పోపులన్నీ నిండుగా ఉంటే బాక్స్ అంతా మన సంసారం కూడా అలాగా సమృద్ధిగా ఉంటుంది అని ఒక చోట చదివాను అనమాట అండి. అప్పటి నుంచి కూడా నేను అది అలాగా ఫాలో అవుతూ ఉంటాను అనమాట. అయిపోయేటప్పటికన్నీ మళ్ళీ ఫిల్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు కూడా కొన్ని కొన్ని అయిపోయాయి అనేసి అందులోనే నిండా వేద్దామని బాక్స్ అయితే బయట ఉంచేసాను అనమాట. తర్వాత ఇంకోండి ఇక్కడ ఇది ఆయిల్ ఒలిగిపోయింది అన్నాను కదా, అదైతే పిండి వేసాను అనమాట. అక్కడ బియ్యం పిండి వేసాను అనమాట. బియ్యం పిండి వేసి కాసేపు ఉంచేసుకుంటే అదంతా ఆయిల్ అంతా పిండికి అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట.
అప్పుడు ఇదంతా తీసుకుంటే అండి చాలా ఈజీగా అయిపోద్ది అన్నమాట మనకి. లేదంటే మనం క్లాత్ పెట్టి సబ్బు పెట్టి ఇవన్నీ ఏం తుడిచి పని ఉండదు అన్నమాట అండి. ఫస్టే క్లాత్ పెట్టామంటే ఆ జిడ్డు అంతా ఆయిల్ అంతా క్లాత్కి అంటుకుపోతుంది కదా, మళ్ళీ అది వాష్ చేసుకోవాలి. అలా కాకుండా పిండి అంతా తీసి ఇలా కొంచెం తడిగుడ్డతో తుడిచేసుకుంటే అండి బాగుంటుంది అన్నమాట. లేదంటే అసలు ఆయిల్ ఒలిగిపోయింది తుడాలంటే డబుల్ పని అవుతుంది అన్నమాట. ఈరోజు పిల్లలకి సెలవు అన్నమాట అండి, ఇంట్లోనే ఉన్నారన్నమాట పిల్లలు అయితేనే. మా పిల్లలు ఇంట్లో ఉంటే ఏదో ఒకటి ఏదో వర్క్ ఏదో ఒకటి యాక్టివిటీ ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటారు అన్నమాట అండి. చదువు తక్కువ యాక్టివిటీ ఎక్కువ అన్నట్టు బుక్ తీసి చదవండిరా అంటే చదువు మట్టుకు చదవరు, ఇలాంటివి చేయడానికి మట్టుకు బాగా రెడీ అయిపోతారు అన్నమాట అండి. మా చిన్నబాబు స్కూల్లో అయితే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ మేడం ఉన్నారన్నమాట. అది మేడం అయితే ఏదో ఒకటి చేయడం, వర్క్ అది ఏదో ఒకటి చేయడం, ఆర్ట్స్ అది చెప్తుంటారన్నమాట. వీడికి ఇంట్రెస్ట్ ఎక్కువ, బాగానే చేస్తుంటాడు. తర్వాత అయితే ఈరోజు అయితే ఇంకా వంట లేదు మాట అండి, అందుకోసమని ఇంకా టిఫిన్ ఒకటే. తర్వాత చిన్నబాబు స్కూల్కి ఒకటి వెళ్ళాలన్నమాట. ఈరోజు పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది, దానికి కూడా ఒకసారి వెళ్ళి కలిసి వద్దాం మేడం అది అనేసి. వంట లేదు కదా అని ఇంకా టిఫిన్ ఒకటే మాట అండి. పిల్లలకి అది కూడా ఇంకొన్ని టిఫిన్ పెట్టేసి నేను తినేసి ఫ్రెష్ అయిపోయాను అనమాట అండి. ఇక్కడ చూసారా దెబ్బలాడుకుంటున్నారా, టిఫిన్ తినడానికి కూడా దెబ్బలాటండి. ఏమో బాబాయ్ మగపిల్లలు ఉంటే ఇలా దెబ్బలాడుకుంటారా అనిపిస్తుంది అన్నమాట నాకైతేనే. తర్వాత అయితే నేను నిన్న మార్కెట్కి వెళ్ళానని చెప్పాను కదండి, ఎండ్రొయ్యలు ఇవన్నీ తీసుకోవడానికి అయితే మార్కెట్కి వెళ్ళాను. అక్కడైతే మట్టి పాత్రలు కూడా అమ్ముతున్నారని చూపించాను కదా. మట్టి పాత్రలు అయితే నేను చాలా వెరైటీస్ ఉన్నాయండి. నేను అన్నీ ఎప్పుడు వాడలేదు, ఇదే ఫస్ట్ టైం నేనైతే. నా దగ్గర ఎప్పుడు పెరుగు ఒక చిన్నది ఉంటుంది, అదొకటే వాడతాను తప్ప నాకు ఇంకా వంటకి అది మట్టి పాత్రలు వాడడం అయితే ఇదే ఫస్ట్ టైం. నేనైతే కొనడం కూడా ఫస్ట్ టైం అన్నమాట, నేను ఎప్పుడు కొనలేదు కూడా. చేపల పులుసు మట్టి పాత్రల్లో బాగుంటుంది అని అంటుంటారు కదా అనేసి పెడదాం కదా అని ఇలాగ మట్టి పాత్ర అయితే తీసుకున్నాను అనమాట అండి. బాగుందిలేండి, చాలా గట్టిగా ఉంది. పెరుగు అయితే పెరుగు కూడా ఒక చిన్న పార్ట్ ఒకటి తీసుకున్నాను అనమాట. అలాగే అదొక పార్ట్ ఇదొక పార్ట్, రెండు పార్ట్లు తీసుకున్నాను అనమాట. మా చిన్నప్పుడు కూడా మా అమ్మగారు కూడా ఎప్పుడు వాడినట్టు కూడా నాకేమీ గుర్తులేదు అన్నమాట అసలు మట్టి పాత్రలో. నేను వాడడం చూడడం ఇంట్లో ఇదే ఫస్ట్ టైం అన్నట్టుగా అనిపించింది అనమాట. ఇది రేట్ అడిగితే రేట్ ఎక్కువగా ఉంటుందేమో అని అనుకున్నాను అనమాట అండి, కానీ పెద్ద ఎక్కువగా రేట్ ఏం చెప్పలేదు. ఈ పెద్దది వచ్చి 300 చెప్పారు, చిన్నది వచ్చి 100 చెప్పారన్నమాట. ఇదైతే 220కి ఇచ్చారు పెద్దది, చిన్నదైతే 80 తీసుకున్నారు, 300 తీసుకున్నారు అన్నమాట అండి. బాగుంది కదా 300కి అనేసి అనుకున్నాను అనమాట అండి. నిజంగా మట్టి పాత్రలో పెరుగు చాలా బాగుంటుందండి, అది వాడితేనే అర్థమవుతుంది చెప్పి కన్నా. ఎవరైనా అవసరం అనుకుంటే కనుక మట్టి పాత్రలో పెరుగుకి అయితే మట్టుకి మట్టి పాత్ర తీసుకోండి, చాలా బాగుంటుంది పెరుగు అయితే అందులోది. తర్వాత అయితే ఇక్కడ రెడీ అయ్యి మేము వెళ్తున్నాం అన్నమాట అండి స్కూల్కి వెళ్ళడానికి. చిన్నవాడిని ఇద్దరు పిల్లలు ఇద్దరు వస్తానన్నారు. మా పెద్దబాబు కూడా ఇదివరకు ఈ స్కూల్లో చదివేవాడు అనమాట. టీచర్ని చూస్తానని వస్తానంటే వాడిని తీసుకెళ్తున్నాను అనమాట. నలుగురం కలిసి ఒక బండి మీదే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇంకొక బండి అయితే మన వినాయక చవితికి బళ్ళు బాగా కడిగేస్తే ఆ బండి పాడైపోయింది అనమాట అండి. అందుకని అప్పటి నుంచి అది పని చేయట్లేదు అనమాట.
అందుకోసమని అది పక్కన పెట్టి ఒక బండి మీదే ఈయన దింపేసి మమ్మల్ని స్కూల్ దగ్గర అయితే దింపేసి షాప్కి వెళ్ళిపోతామనేసి మేమైతే వెళ్తున్నాం అన్నమాట అండి. ఇదంతా స్కూల్కి వెళ్ళి దారిలో మాట అండి. బాగుంటుంది ఈ దారి అంతా కూడా, మంచి చెట్లు అది ఉంటాయి అన్నమాట అండి. రోడ్డుకి స్కూల్కి ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది అన్నమాట స్కూల్ అండి. ఆ లోపలికి వెళ్ళి దారి అంతా కూడా ఇలా చెట్లతో అది ఉంటుంది అన్నమాట. బాగుంటుంది. ఏమీ లోపలికి ఏమీ సౌండ్స్ కానీ పొల్యూషన్ ఏమీ లేకుండా బాగా లోపలికి ఉంటుంది అన్నమాట అండి. ఎటువంటి డిస్టర్బెన్స్ గట్రా ఏమి ఉండదు అన్నమాట స్కూల్ లోపలైతే అండి. తర్వాత అయితే మేమైతే స్కూల్కి అయితే మట్టుకి వెళ్ళిపోయాం అన్నమాట అండి. లోపలికి వెళ్ళిపోయాము. చూసారా మా చిన్నోడు ఇక్కడ, మా పెద్దోడు దూరం నుంచి వీడియో తీసాడు మాట అండి. సాంప్రదాయని శుద్ధపూస అని ఎటకారం ఆడుకుంటా వీడియో అయితే తీసాడు మాట అండి. తమ్ముడు ఎంత హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నుంచున్నాడో చూడమ్మా అనేసి. స్కూల్లో పెద్దోడైతే ఎప్పుడో ఆడాడట, ఈ మధ్యన అయితే ఆడట్లేదట. అందుకని ఇద్దరు ఖాళీగా ఉందని ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారు అనమాట అండి. నేనైతే టీచర్స్ అందరినీ కలిసి టీచర్స్ అందరితోటి మాట్లాడాను అనమాట అండి. ఎలా ఉన్నాడో ఏంటి, ఎలా ఉంటాడో, ఫ్రెండ్స్ తోటి ఎలా ఉంటాడో, ఏం చేస్తాడో అనేసి అంటే, వాడు బెస్ట్ ఫ్రెండ్స్ తోటి, బెస్ట్ ఫ్రెండ్ ఒకడు ఉంటాడు కదా మా ఇంటికి వీడియో ఎక్కువగా వెళ్తుంటాడు, వాడిని తీసుకొస్తాడు అన్నమాట మా ఇంటికి. ఆడి ఈడు కలిసి అయితే కబుర్లు అయితే మటుకు చాలా బాగా పెట్టుకుంటారండి అనేసి మేడమ్స్ అందరూ కూడా అదే చెప్పారన్నమాట. చదువు విషయంలో ఎలా ఉంటున్నాడో ఏంటంటే బాగుంటాడండి, బాగానే చదువుతున్నాడు. మనం ఎక్కువ మార్క్స్ గురించి కన్నా మనం బిహేవియర్ ఎలా ఉంది అని అడిగితే మంచిది కదా అన్నట్టు నేనైతే అలాగే అడిగాను అనమాట. మార్క్స్ గురించి కూడా పట్టించుకోవాలండి, మార్క్స్ గురించి వద్దని కాదు. తర్వాత అయితే ఇంకా మేము అదంతా అయ్యేటప్పటికి నాకు అక్కడ మీటింగ్ అయ్యేటప్పటికి అదంతా అయ్యేటప్పటికి అయితే మట్టుకి 12 అలా దాటేసింది అనమాట. ఇంక మళ్ళీ మా వారికి ఫోన్ చేస్తే వచ్చి తీసుకొచ్చి మా అమ్మగారి ఇంటి దగ్గర అయితే దింపేశారు అన్నమాట అండి. పిల్లలు నేనైతే భోజనం చేస్తాం అన్నమాట. ఇంకండి ఇదేంటి అక్కడ ఉన్న వినాయకుడు. భోజనాలు అన్నీ అయిపోయాక వినాయకుడిని అప్పుడు కదిపేసి ఊరేగింపు తీసుకెళ్తారటమాట. దేవుడు ఉండగానే ఇక్కడ భోజనాలు అయితే పెట్టారన్నమాట అండి. పక్కనే ఉంటుంది అన్నమాట, మా అమ్మగారి ఇంటి పక్కనే ఉంటుంది అన్నమాట. వాళ్ళు మాకు కూడా చెప్తే భోజనం మేము వచ్చామన్నమాట. పిల్లలు నేనే వచ్చాము, మా వారైతే రాలేదు. తర్వాత అయితే కాసేపు షాప్కి వెళ్ళిపోయింది. షాప్ దగ్గర నుంచి ఇంటికి వెళ్ళి ఇదైతే మళ్ళీ ఈవినింగ్ వ్లాగ్ మాట అండి. ఈవినింగ్ తీసింది, అది కూడా చిన్న బిట్ ఇక్కడే ఇంక్లూడ్ చేసేస్తుంది అనమాట. సండే చికెన్ తెచ్చుకున్నాం అన్నమాట. నా చికెన్ అయితే నేను మ్యారినేట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. మా చిన్నోడికి చికెన్ అంటే చాలా ఇష్టం అన్నమాట. అస్తమాటికి వేపమంటాడు అనమాట. ఇంకోటి పిండి అలా బయటే వదిలేసాను కదా, ఈవినింగ్కి బాగా పులిసి బాగుంది మాట పిండి అంతానే. మా వారికి వంట చేయలేదు అన్నాను కదా, మధ్యాహ్నం భోజనం చేయలేదు మాట, నాకు ఆకలి వేయట్లేదని భోజనం చేయలేదు మాట. అందుకోసమని టిఫిన్ వేసి తీసుకెళ్దాం అనేసి దోశలు అయితే వేస్తున్నాను అనమాట, షాప్కి తీసుకెళ్దామని.
పిల్లలు కూడా పడుకున్నారన్నమాట, లెగ్సాక తింటారులే అనేసి వాళ్ళకి చికెన్ అయితే చేసి ఫ్రై చేసి పక్కన పెడితే బాగుంటుంది కదా అనేసి చికెన్ అయితే ఫ్రై చేసి పెట్టాను అనమాట అండి. మా చిన్నోడికి ఎంత ఇష్టమో అండి ఇలా చికెన్ ఫ్రై రోజు చేసి పెట్టినా తినేస్తాడనమాట. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసి పెడదాంలే అన్నట్టు నేనైతే మ్యారినేట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచుకున్నాను అనమాట అండి చికెన్ అయితే. ఇవి దోశలు ఇదివరకు పాన్ ఇది సరిగ్గా వచ్చేది కాదండి. దోశల పాన్ కొన్న కొత్తలో అయితే మట్టుకు అసలు బాగా రాలేదన్నమాట. ఇప్పుడైతే బాగా వస్తుంది అన్నమాట అండి. ఇది బాగా సెట్ అయింది. దానికి నా పెనం అంతా కూడా బాగా సెట్ అయ్యి బాగుందన్నమాట అండి. ఇప్పుడైతే బాగా వస్తుంది. ఉల్లిపాయ అది రాయకుండానే బాగా వచ్చేస్తున్నాయి అన్నమాట దోశలు. ఇంకోండి నెక్స్ట్ అయితే నేను ఇంక ఇలాగ షాప్కి పట్టుకెళ్ళడానికి ఆయన కోసం అయితే మట్టుకి బాక్స్లో వేసి పక్కన పెట్టుకున్నాను అనమాట అండి. మళ్ళీ మా పిల్లలు లెగిస్తే అది ముక్కలు ఏ ముక్కలు తినాలా అని పెద్దోడికైతే డౌట్ మాట అండి. ఏ ముక్కలు తినాలా ఏంటి అని అడుగుతాడు అనమాట. ఇద్దరు దెబ్బలాడుకుంటారు కదా అని, లెగిసాక తింటారు కదా అని వాళ్ళిద్దరికైతే అలాగా విడివిడిగా బాక్సులు వేసి పక్కన పెట్టాను అనమాట అండి. పడుకున్నారు కదా అనేసి. ఇదైతే నేను షాప్కి వెళ్ళిపోయాను అనమాట. షాప్కి వెళ్ళి షాప్ క్లోజ్ చేసి 8:30కి వచ్చాను. నేను వెళ్ళి 6కి వెళ్ళాను అనమాట. 8:30కి వచ్చాను. అప్పుడు దాకా కూడా వాళ్ళు ఇంకా లెగలేదు అనమాట, పడుకునే ఉన్నారు. షాప్ కడేసి వచ్చేటప్పుడు కూడానే చాలా ఎక్కువగా పడుకున్నారన్నమాట. ఇంకోండి ఇవి మార్నింగ్ మూట కట్టి పెట్టాను కదా అలాగా క్లాత్లోనే, అవైతే లైట్గా చిన్నగా వచ్చాయన్నమాట మొలకలు. అదైతే ఇలా క్లాత్ మీద ఆరబెట్టేసాను అనమాట. సండే తెచ్చుకుని ఇంకోండి ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇవన్నీ కూడా ఇంకా ఫ్రిడ్జ్లో అది కూడా స్టోర్ చేయలేదు అన్నమాట. ఫ్రిడ్జ్ అంతా కూడా అసలు ఖాళీ లేదన్నమాట. చాలా ఎక్కువగా ఏదో ఒకటి గత్తరగా ఉంది, ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేయాలన్నమాట. తర్వాత అయితే తినడానికైతే ఇప్పుడు డిన్నర్కి అయితే రైస్ పెట్టి చారు పెట్టాను అనమాట అండి. ఆ చికెన్ ఉంది కదా, చికెన్ తినలేదు కదా అనేసి ఆ చికెన్ పీసులు కూడా ఉన్నాయి కదా, ఆయన నంచుకుని తినేస్తారని పెట్టాను అనమాట. ఇక్కడైతే మా చిన్నోడు ఇప్పుడు వచ్చి అడుగుతున్నాడు అనమాట, ఇది మార్నింగా ఈవినింగా ఏంటిది, మార్నింగ్ అయిపోయిందా అప్పుడే అని అడుగుతున్నాడు అనమాట లేచి వచ్చి. అందుకని అక్కడ నవ్వుకుంటా వాడికి సమాధానం చెప్తుంది అనమాట. వెల్లుల్లిపాయలు ఎంత రేట్ అయిపోయాయండి, చాలా రేట్ ఎక్కువగా అయిపోయాయి కదా ఈ వర్షాలకి, ఏంటో మరి రేట్లు బాగా పెరిగిపోయాయి అన్నమాట. పావు కేజీ 100 రూపాయలు అటండి వెల్లుల్లిపాయలు. అవి తెచ్చి పాయలు విడదీసి పెట్టుకుంటే పాడైపోకుండా ఉంటాయి కదా అనేసి అవన్నీ తీసి శుభ్రం చేశాను అనమాట. ఇది కూడా మార్నింగ్ నానబెట్టాను కదా, ఈ పాట్స్ కూడా కడిగేసి పక్కన పెడితే ఆరబెడితే బాగుంటుందని. ఇదైతే నేను కొంచెం సాల్ట్ తీసుకుని శుభ్రం చేశాను అనమాట అండి. సబ్బు అయితే సబ్బు స్మెల్ వచ్చేస్తుంది కదా అని స్పాంజి తీసుకుని క్లాత్ తీసుకుని పెట్టాను. కడిగేసి అయితే ఆరబెట్టాను అనమాట అండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.